Praise the Lord. సర్వకృపానిధియు మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఆగస్టు 11 ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International మా సహవాసము యొక్క పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్మును మీ కుటుంబమును దీవించి సంరక్షించి కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము పునరుద్ధాన దినం. దేవుని పిల్లలుగా ఈ దినమును మనం దేవుని సన్నిధికి వెళ్ళి హృదయపూర్వకముగా ఆయనను ఆరాధించే శ్రేష్టమైన దినం ఇది. ఆత్మ సంబంధమైన క్రైస్తవునికి మనోహరమైన దినం. లోకములో ఒక ఆత్మ సంబంధమైన క్రైస్తవునికి నామకార్థ క్రైస్తవునికి ఉన్న తేడా ఏమిటి అంటే, ఆత్మ సంబంధి ఆదివారం అనగానే రోజు లేచే టయానికన్నా ఇంకా పెందలకడ లేచి తాను సిద్ధపడి ప్రభువు సన్నిధికి వెళ్ళడానికి ఆరాటపడతాడు. అదే నామకార్థ క్రైస్తవుడైతే ఈ రోజున సెలవు గనక ఒక గంట ఎక్కువ పడుకుందామని దేవుని సన్నిధిని మరచి పండుకుంటాడు. వాక్యం వింటున్న మీరు నామకార్థ క్రైస్తవునిగా బ్రతుకుతున్నారా, లేక ఆత్మ సంబంధమైన క్రైస్తవునిగా బ్రతుకుతున్నారా? ఆలోచించండి. లోకస్తులైతే ఆదివారము నాడు నీసేదో తినాలని పొద్దుండే లేచి ఆ నీసు అమ్మే స్థలాలకు పరుగులెడతారు. అది లోకస్తుల యొక్క జీవితం. ఎందుకంటే వారి కడుపే వారి దేవుడు గనక తిండి కొరకై ప్రయాసపడతారు. దేవుని పిల్లలు దేవుని సన్నిధి కొరకై ఆరాటపడాలి. నేడు అనేక మంది ఆదివారాన్ని మరచి లోకస్తుల వలె నామకార్థమైన జీవితాన్ని జీవిస్తున్నారు. జాగ్రత్త సుమా, ప్రభువు మనలను ప్రతి విషయం లెక్క అడుగుతాడు. ఆ దినమున సిగ్గుపరచబడతాం.
దేవుని పిల్లలుగా ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకొనండి. దేవుని వాక్యమును ప్రతి ఉదయకాలము వేళ మనం వినడానికి ప్రభువు కృపనిస్తూ ఉన్నాడు. ఈ దినము కూడా వాక్యం వినడానికి సిద్ధపడదాం. పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తన గ్రంథము 33వ కీర్తన 17వ చరణాన్ని చదువుకుందాం. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు. ప్రార్థన. ఆశ్చర్యకరుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం వాక్యము వింటున్న నీ బిడ్డలందరినీ దీవించండి, బలపరచండి. వాక్యమును విని దాని ద్వారా మేలు పొందునట్లుగా, ఆత్మీయతలో బలపడునట్లుగా క్షేమాభివృద్ధిని కలిగించుమని, ప్రతి కుటుంబము నీ సన్నిధి అనుభవించునట్లుగా కుటుంబాలలో ఉన్న శాపమును, రోగమును, ఆర్థిక ఇబ్బందిని, అసమాధానమును యేసు నామమున లయపరచండి. ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని లేఖనములో మనము ప్రతిదినం వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. ఈ దినమున 33వ కీర్తన 17వ చరణాన్ని చదువుకున్నాం. దానిని వినడానికి మనము సిద్ధపడదాం. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేరు చేయండి, ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. పరిచర్య కొరకు ప్రార్థించి సహకరించండి. దేవుని లేఖనములో రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు అని రాజుగా ఉన్నటువంటి దావీదు ఈ మాటలు పలుకుతున్నాడు. దావీదునకు గుర్రముల యొక్క బలమేమిటో లేక వాటి వల్ల ప్రయోజనమేమిటో బాగా తెలుసు. కారణం, రాజుగా అతడు ఏలుబడి చేశాడు గనుక. చాలాసార్లు రాజులుగా ఉన్నవారు గాని, యుద్ధమాడుటకు సైన్యములో ఉన్నవారు గాని తన గుర్రం తనను గెలిపిస్తుందని, తనను రక్షిస్తుందని దానిపైన ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. అయితే గుర్రము అక్కరకు రాదని, గుర్రము రక్షింపజాలదని లేఖనం చాలా స్పష్టముగా మాట్లాడుతుంది. దేవుడు ఇశ్రాయేలీలలో రాజుగా ఎవరైనా సరే ఏలుబడి చేసినప్పుడు వారు విస్తారమైన గుర్రాలు కొనకూడదని, ఆ గుర్రాలు కొనడానికి ఐగుప్తునకెళ్ళకూడదని వారికి ఆజ్ఞను జారీ చేశాడు. అయితే సొలొమోను ఆ ఆజ్ఞను అతిక్రమించి ఐగుప్తునకు వెళ్ళి గుంపులు గుంపులుగా గుర్రాలను కొన్నాడు. ఆజ్ఞను చూడండి. ద్వితీయోపదేశ కాండము 17వ అధ్యాయము 16వ వచనం. అతడు గుర్రములను విస్తారముగా సంపాదించుకొనవలదు, తాను గుర్రములను హెచ్చుగా సంపాదించుటకు గాను జనులను ఐగుప్తునకు తిరిగి వెళ్ళనీయకూడదు. దేవుడు చాలా స్పష్టముగా గుర్రాలను విస్తారముగా సంపాదించుకోకూడదు, వాటిని కొనడానికి ప్రజలను ఐగుప్తునకెళ్ళనీయకూడదని ఎంతో స్పష్టంగా ఇశ్రాయేలీలకు దేవుడు బోధించాడు. అయితే సొలొమోను రాజైన తరువాత దేవుని మాటను ప్రక్కను పెట్టి గుర్రాలను గుంపులు గుంపులుగా కొన్నాడు. రాజుల మొదటి గ్రంథము 10వ అధ్యాయము 28, 29 వచనములు. సొలొమోనునకుండు గుర్రములు ఐగుప్తులో నుండి తేబడెను. రాజు వర్తకులు ఒక్కొక్క గుంపునకు నియమకమైన ధరనిచ్చి గుంపులు గుంపులుగా కొని తెచ్చిరి. వారు ఐగుప్తులో నుండి కొని తెచ్చిన రథమొక్కటింటికి 600 తులముల వెండియు, గుర్రమొక్కటింటికి 150 తులముల ఎండియు విచ్చిరి. దేవుడు ఏది చెయ్యవద్దు అని ఆజ్ఞ ఇచ్చాడో సొలొమోను ఆ విషయములో ఆజ్ఞను అతిక్రమించి గుర్రాలను గుంపులు గుంపులుగా కొన్నాడు. ఐగుప్తు గుర్రములు బహుశ్రేష్టమైనవి, వాటి మీద ఆధారపడి అవి రక్షించును అనుకుని అవి ఎంతో బలమైనవని సొలొమోను కొన్నాడు. అయితే దేవుడు మాట్లాడిన మాటలు చూడండి. యెషయా గ్రంథము 31వ అధ్యాయం 1 నుండి 3 వరకు. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్యపెట్టకయు యెహోవా యొద్ద విచారింపకయు సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకొని వారి రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ.
అయినను ఆయనయు బుద్ధిమంతుడుగా ఉన్నాడు. మాట తప్పక దుష్టుల ఇంటివారి మీదను కీడు చేయువారికి తోడ్పడు వారి మీదను ఆయన లేచును. ఐగుప్తీలు మనుషులే గాని దేవుడు కాదు. ఐగుప్తీల గుర్రములు మాంసమయములే గాని ఆత్మ కావు. యెహోవా తన చెయ్యి చాపగా సహాయము చేయువాడు జోగును, సహాయము పొందువాడు పడును. వారందరూ కూడి నాశనమగుదురు. దేవుని ప్రజలు దేవుని పైన ఆనుకొనకుండా గుర్రముల పైన ఆనుకుంటున్నారు, మనుషులపైన ఆనుకుంటున్నారు. అయితే ప్రభు అంటాడు, గుర్రములు రక్తమాంసములమయములే గాని అవి ఆత్మలు కాదు మిమ్ములను రక్షించడానికి అన్నాడు. మనలను రక్షించువాడు దేవుడే గాని గుర్రములో లేక మన బలమో మనకున్న జ్ఞానమో కాదు అన్న సంగతి మనము ఎరిగి ప్రభువు పైన మనము ఆనుకోవాలి. చాలాసార్లు మనము మనుషులపైన ఆనుకుంటాం, మనకున్న ధనము పైన ఆనుకుంటాం, మనకున్న జ్ఞానము పైన ఆనుకుంటాం. ఈ మూడు కూడా కొన్ని పర్యాయాలు మనకే విషయములో కూడా అక్కర రాక ఎంతో ప్రాణ నష్టాన్ని, ధన నష్టాన్ని, ఆ యొక్క కష్టార్జితాన్ని పాడు చేస్తాయి. దేవుని పిల్లలుగా అక్కరకు రాని వాటి మీద విశ్వాసముంచి సమయాన్ని వ్యర్థము చేసుకోకుండా నీ అక్కరను తీర్చగలిగిన యేసు ప్రభుయందు విశ్వాసముంచు. ఆయన మహిమైశ్వర్యములో నీ ప్రతి అక్కర తీరుస్తాడని అపోస్తులుడైన పౌలు రోమాపత్రిక 10వ అధ్యాయములో చెప్పడం మనం విన్నాం. కనుక దేవుని పిల్లలుగా మన కొరకే ఆయన గొప్ప ఆశీర్వాదాన్ని దాచి ఉంచాడు. దేవునిని ప్రేమించు వారికి ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదని లేఖనం బోధిస్తుంది. మన కొరకై సిలువ వేయబడి రక్తమును కార్చి ప్రాణమర్పించిన ప్రభు మనకు ఆశీర్వాదం ఇవ్వడానికి ఎందుకు ఆలోచిస్తాడు? మన పాపమే మన ఆశీర్వాదాన్ని పాడు చేస్తుంది. గనుక దేవుని యందు విశ్వాసముంచుటకై పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు. ఈ దినం వాక్యము విన్న ప్రతి బిడ్డను వారి కుటుంబములను దీవించి నీ రాకడ కొరకై సిద్ధపరుచుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని అద్వితీయమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకు తోడైయుండునుగాక.